అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
టాలీవుడ్ కమెడియన్ ప్రముఖ సినీ నటుడు ఫిష్ వెంకట్ నిన్న రాత్రి కన్నుమూశారు. గత కొన్నాళ్లుగా రెండు కిడ్నీలు ఫెయిల్ అయి అనారోగ్యంతో ఆయన తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత తొమ్మిది నెలలుగా హాస్పిటల్లోనే గడుపుతున్న ఫిష్ వెంకట్ నిన్న రాత్రి చందానగర్లో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారు. గత నాలుగు సంవత్సరాలుగా షుగర్ వ్యాధితో ఫిష్ వెంకట్ బాధపడుతూ ఉన్నారు. ఇన్ఫెక్షన్కి కాలు కూడా గురైంది. తొమ్మిది నెలలుగా రెండు కిడ్నీలు ఫెయిల్ అయి అనారోగ్యంతో తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. రెండు కిడ్నీలు మార్పించాలంటే చాలా పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం కావాల్సినటువంటి పరిస్థితిలో ఫిష్ వెంకట్ కుటుంబం పడింది. వందలాది సినిమాల్లో నటించినప్పటికీ కూడా ఫిష్ వెంకట్ ఆర్థికంగా ఎదగలేదు. దాని ఫలితంగా ఆర్థిక సహాయం కోసం, దాతల కోసం ఆ కుటుంబం తీవ్రంగా వెయిట్ చేసింది. కానీ అనుకున్న సాయం దక్కలేదు. మొత్తానికి ఫిష్ వెంకట్ మరణించాడు అని చెప్పాలి. ఫిష్ వెంకట్ మరణించడం పట్ల సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. ఈ మధ్యనే కోట శ్రీనివాసరావు ప్రముఖ సినీ నటుడు చనిపోయారు. సరోజాదేవి ప్రముఖ సినీ నటి చనిపోయారు. రవితేజ ఫాదర్, మాస్ మహారాజా రవితేజ ఫాదర్ కూడా ఈ మధ్యనే చనిపోయారు. వీళ్ళందరి మరణం నుంచి కోలుకోకముందే సినీ ఇండస్ట్రీకి మరో మరణం అని చెప్పాలి. దాదాపు వందకు పైగా సినిమాల్లో ఫిష్ వెంకట్ నటించారు. కామెడీతో అందరినీ మెప్పించిన ఫిష్ వెంకట్ ఇక మనకి లేరు అని చెప్పాలి. ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అంటూ అభిమానులకి దగ్గరయ్యారు ఫిష్ వెంకట్. గబ్బర్ సింగ్ టీంలో మెంబర్గా దాదాపు గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ నటించినటువంటి గబ్బర్ సింగ్ సినిమాలో ఫిష్ వెంకట్ నటన హైలైట్గా చెప్పాలి. ఆ గబ్బర్ సింగ్ టీం నటన చాలా ఆ సినిమాకే హైలైట్గా మనం చెప్పుకోవాలి. ఫిష్ వెంకట్ ఆర్థిక సహాయం కోసం గబ్బర్ సింగ్ టీం కూడా చాలా ప్రయత్నం చేసింది. సినీ ప్రముఖులను కలిసి ఖచ్చితంగా ఆర్థిక సాయం చేయాలని వేడుకుంది. గతంలో మనం టీవీ ఫిష్ వెంకట్ కుటుంబానికి ఆర్థిక సాయం చేసింది. ఫిష్ వెంకట్ అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు హాస్పిటల్లో మొదటిసారి అడ్మిట్ అయినప్పుడు మా ప్రతినిధిగా ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కరాటే కళ్యాణి గారు ఫిష్ వెంకట్తో ఒక ఇంటర్వ్యూ నిర్వహించారు. ఫిష్ వెంకట్ ఇంటర్వ్యూ తర్వాత కొంత ఆర్థిక సహాయం అందినప్పటికీ కూడా, మనం టీవీ కూడా కొంత చేయూతనిచ్చినప్పటికీ కూడా అతనికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలకి ఆర్థిక సహాయం సరిపోనటువంటి పరిస్థితి. రెండు కిడ్నీలు మార్పిడి జరిగితే తప్ప ఫిష్ వెంకట్ బతకరు అని చెప్పేసి అప్పట్లోనే డాక్టర్లు చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకో తెలీదు, సినిమా ఇండస్ట్రీ నుంచి అనుకున్నంత సహాయం రాలేదు అని చెప్పేసి ఆ కుటుంబం ఇలా వాపోతా ఉంది. సో ఫిష్ వెంకట్ సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అక్కడే ఉన్నటువంటి మా ప్రతినిధి వలిని నేను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను.
ఒక రకంగా బ్యాడ్ మార్నింగ్ వలి, ఫిష్ వెంకట్ ఇక మనకి లేరు అనేటువంటి వార్త తెలుస్తూ ఉంది. ఏంటి అక్కడ పరిస్థితి? ఏ రకంగా మరణించారు? ఏ టైంకి మరణించారు? ఎక్కడ, ఏ హాస్పిటల్లో ఆయన మరణించారు?
కార్తీక్, టాలీవుడ్ ఒక మంచి కమెడియన్ ని కోల్పోయిందని చెప్పాలి. గత కొన్ని రోజులుగా ఫిష్ వెంకట్ అనారోగ్యంతో ఆ చందానగర్ లో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అతని రెండు కిడ్నీస్ కూడా ఫెయిల్ అవుతున్నాయి, డయాలసిస్ నడుస్తోంది. అయితే వాళ్ళ కుటుంబం కూడా చాలా రోజులుగా దాతల కోసం ఎదురు చూశారు. ఎవరైనా ఒక మంచి సాయం చేస్తే, కనీసం ఒక కిడ్నీ అయినా సమకూరితే గనక ఫిష్ వెంకట్ బతికుండేవాడు అని చెప్పి ఇండస్ట్రీ నుంచి కావచ్చు, తర్వాత ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సాయం చేస్తే బాగుండేదని చెప్పి చాలా వెయిట్ చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో కూడా చాలా మంది వచ్చారు కూడా, కొంతమంది వచ్చారు. కానీ వాళ్ళు ఐదు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఇట్లా ఈ మేరకు ఇవ్వటంతో అవి సరిపోకపోవడంతో, ఇంకా చికిత్సకి అవసరమైనటువంటి డబ్బు సమకూరకపోవడంతో ఇక ఆరోగ్యం అంతకంతకు విషమించడంతో గత రాత్రి ఆయన కన్నుమూసిన పరిస్థితి ఉంది. శుక్రవారం రాత్రి సరిగ్గా పది గంటల సమయంలో ఆయన చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆయన చాలా రోజుల నుంచి కూడా ఆయనకి షుగర్ బాగా పెరిగిపోవటం వల్ల అంతకుముందే అతని కాలికి తీవ్రమైనటువంటి గాయమైంది, ఆ ఇన్ఫెక్షన్ కూడా అయింది. సో ఆ కాలికి చికిత్స తీసుకుంటున్నారు. మరోపక్క కిడ్నీస్ కూడా డయాబెటీస్ ఎక్కువ కావటం వల్ల కిడ్నీస్ కూడా ఫెయిల్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో రెండు కిడ్నీలు పని చేయకపోవడంతో డయాబె డయాలసిస్ నడుస్తున్న క్రమంలోనే ఇంకా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ ఉన్నారు గత కొన్ని రోజులుగా. అయితే ఇండస్ట్రీ నుంచి సాయం వస్తుందని చెప్పి కుటుంబ సభ్యులు కూడా ఎక్స్పెక్ట్ చేశారు. గతంలో కూడా మనం మనం టీవీ నుంచి మనం అడిగినప్పుడు కుటుంబ సభ్యులు ఇలాగే స్పందించారు, ఇండస్ట్రీ నుంచి ఎవరైనా స్పందిస్తే బాగుండు, ఎవరైనా పెద్ద హీరోలు, ఎందుకంటే కార్తీక్ చాలా పెద్ద హీరోలతో ఈయన కలిసి నటించినటువంటి పరిస్థితి ఉంది. వందకు పైగా సినిమాలు చేశారు, చాలా పెద్ద హీరోలతో నటించారు.
అవును, జూనియర్ ఎన్టీఆర్తో కలిసి నటించారు, పవన్ కళ్యాణ్తో కలిసి నటించారు, అనేక మంది హీరోలతో కలిసి నటించారు ఆయన.
అవునవును, కనీసం ఏ ఒక్క పెద్ద హీరో అయినా కొద్దిగా దాతృత్వాన్ని చాటుకుంటే బాగుంటుంది, కొద్దిగా స్పందించి అది సాయం చేస్తుంటే బాగుండేది అని కుటుంబ సభ్యులు కూడా ఎదురు చూశారు. మొన్న వాళ్ళ కుమార్తెతో కూడా మనం మాట్లాడాం, వారు కూడా చెప్పారు, మేము ఎదురు చూస్తున్నాం కానీ ఇంకా ఫేక్ కాల్స్ వస్తున్నాయంట. ఆమె ఇంకా చెప్పినటువంటి ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా మంది ఫేక్ కాల్స్ చేసి ప్రభాస్ గారు స్పందిస్తారు, రేపే మీ ఇంటికి వస్తున్నారు, మీకు ఒక చెక్ ఇవ్వటానికి వస్తున్నారు, లేదంటే రవితేజ్ గారు స్పందించారు, మీ ఇంటికి వస్తున్నారు, ఇట్లా ఫేక్ కాల్స్ చేసి వేధించారంట. ఒక పక్క ఆ ఫిష్ వెంకట్ ఆసుపత్రిలో,
సహాయం చేయకపోగా కావాలని కొంతమంది ఫేక్ కాల్ చేసి ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారంట. ఎంత బాధాకరమైన వార్త చూడండి వాళ్ళు చెప్పేది.
అవును నిజంగానే వాళ్ళ కుమార్తె మాట్లాడిన మాటలు ఏంటంటే నిజంగా వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఒక పక్కేమో తండ్రి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాడు, అసలు ఎందు- ఎందుకంటే డాక్టర్స్ కూడా చెప్తున్నారు, మనం సకాలంలో గనక చికిత్స చేసి ఉంటే ఫిష్ వెంకట్ని మనం బతికించుకోగలం. ఎవరైనా దాతలుంటే చూడండి, ఇండస్ట్రీలో మనిషే కాబట్టి ఇండస్ట్రీ ద్వారా ఎవరైనా ఒక మంచి సాయం చేయగలిగితే ఫిష్ వెంకట్ని మనం బతికించుకోగలం అని చెబితే కుటుంబ సభ్యులు ఆగమేఘాల మీద ఫిష్ వెంకట్ గారితో నటించినటువంటి సహాయ నటులు ఎవరైతే ఉన్నారో, మీకు గబ్బర్ సింగ్ టీం గుర్తుండే ఉంటుంది కార్తీక్.
అవునవును అవును
ఆ గబ్బర్ సింగ్ టీం కూడా చాలా మంచి ప్రయత్నం చేశారు. వాళ్ళు వాళ్ళకి తోచినంత సాయం చేశారు. దాంతో పాటు ఇండస్ట్రీలో తమతో పాటు కలిసి పనిచేసినటువంటి వాళ్ళని కలవటం, ఫిష్ వెంకట్ పరిస్థితి ఈ విధంగా ఉంది, ఫిష్ వెంకట్ వెంటిలేటర్ మీద ఉన్నాడు, ఫిష్ వెంకట్ పూర్తిగా డయాలసిస్ చేసుకుంటా ఉన్నాడు, కిడ్నీలు పాడైపోయినాయి అని చెప్పి వాళ్ళు తోచినంత విధంగా వాళ్ళకి అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కలిసి రిక్వెస్ట్ చేసి కొంతవరకు సాయం ఇప్పించుకోగలిగారు. వాళ్ళు చేసినటువంటి సాయంతోనే ఇప్పుడు ఇన్ని రోజులైనా ఆసుపత్రుల్లో కొంతవరకు చికిత్స తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పెద్ద హీరోలు కానీ, పెద్ద డైరెక్టర్లు కానీ, పెద్ద ప్రొడ్యూసర్లు కానీ తమ సినిమాల్లో నటించాడు కదా ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కదా అని చెప్పి కొంతలో కొంత రెస్పాండ్ అయ్యి ఉంటే బాగుండేది. చిరంజీవి గారు మూడు లక్షలు సాయం చేశారు, పవన్ కళ్యాణ్ గారు రెండు లక్షలు సాయం చేశారు, అది గతం తాలూకు మాట. కానీ ఇప్పుడు ఇంకొంతమంది ఇండస్ట్రీ అంటే మీరే కాదు కదా, ఇంకా చాలా మంది ఉన్నారు కదా, చాలా మంది నటులతో, డైరెక్టర్లతో, ప్రొడ్యూసర్లతో అనుబంధం ఉంది కదా ఫిష్ వెంకట్, కానీ వాళ్ళు కొంత రెస్పాండ్ అయ్యి కొంత సాయం చేస్తుంటే బాగుండేది అని చెప్పి కూడా చాలా మంది మాట్లాడుకుంటున్నారు ప్రస్తుతం సోషల్ మీడియాలో.
అవును దాదాపు వంద సినిమాలు నటించారు కాబట్టి ఒక్కొక్క సినిమా తరపునైనా ఆ సినిమా టీం స్పందించి కనీసం లక్ష రూపాయలు ఇచ్చున్నా కోటి రూపాయల సాయం అందుండేదేమో.
అవును అవును ఒక యాభై లక్షలైనా సరిపోయేది అని కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. యాభై లక్షలైనా సరే మనం ఈ రోజు ఆ ట్రీట్మెంట్ కి సరిపోయే.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఎదిగిన ఎదిగిన లెవెల్కి యాభై లక్షలు చాలా తక్కువేమో నిజానికి.
అవును అవును కానీ ఇక్కడ ఇంకొక విషయం మనం చర్చించుకోవాలి కార్తీక్. ఆ వందకు పైగా సినిమాలు నటించినా కానీ ఈ రోజుల్లో మనం చూస్తున్నాం చాలా చిన్న చిన్నటువంటి వేషాలు వేసుకునే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న పాత్రలు వేసుకుని ఈ మధ్య ఈ మధ్య ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద విలాలు తీసుకుంటా ఉన్నారు, కార్లు కొనుక్కుంటా ఉన్నారు, వాళ్ళ హైఫై లైఫ్ ని గడిస్తున్నారు.
అవును.
ఫిష్ వెంకట్ల అంత పేరు మోసినటువంటి కమెడియన్స్ కాకపోయినప్పటికీ కూడా వాళ్ళు పెద్ద మొత్తంలో డబ్బును సమకూర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఫిష్ వెంకట్ మాత్రం చాలా సంవత్సరాలుగా ఆయన ఇండస్ట్రీలో ఉన్నారు. ఇప్పుడు నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై నుంచే ఆయన ఇండస్ట్రీలో ఉన్నారంట.
అవునా? ఇరవై ఐదు సంవత్సరాలు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు. అవును అవును ఇన్ని సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద హీరోలతో కలిసి నటించిన, మంచి చెప్పుకోదగ్గ పాత్రలు చేసిన ఆయన సంపాదించుకోలేకపోయాడు, ఆయన డబ్బు కూడబెట్టుకోలేకపోయాడు. ఆయన ఆరోగ్యం క్షీణించి ఆసుపత్రి పాలైతే తన తన ట్రీట్మెంట్ కోసం కూడా తన కుటుంబం ఈ విధంగా డబ్బుల కోసం చేయి చాచే పరిస్థితి ఉందంటే చాలా బాధాకరమైన విషయం. నిజంగా చాలా మంది ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు కూడా ఇది ఒక కనువిప్పు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఆయన ఆయన సినిమా హిస్టరీ గురించి ఒక్కసారి మాట్లాడుకోవాలంటే, సినిమా ప్రయాణం గురించి, ఆయన ప్రస్థానం గురించి ఒకసారి మాట్లాడుకోవాలంటే, రెండు వేల రెండో సంవత్సరంలో ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఆది సినిమాలో ఆది సినిమాలో ఒక పెద్ద బ్రేక్ వచ్చింది.
అవును.
అంతకుముందు అంతకుముందు ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా పనిచేసిన మాగంటి గోపీనాథ్ గారితో వేరే ఫ్రెండ్ ద్వారా వారితో పరిచయం ఏర్పడింది గోపీనాథ్ గారికిను ఫిష్ వెంకట్ గారికి. ఫిష్ వెంకట్ గోపీనాథ్ గారిని కలిసి ఇట్లా నాకు ఒక అవకాశం ఉండి వేషం ఉండంటే, గతంలో జంతర్ మంతర్ అనే సినిమా తీశారు మాగంటి గోపీనాథ్ గారు.
ఓకే.
ఆ జంతర్ ఆ జంతర్ మంతర్ సినిమాలో ఒక వేషం ఇచ్చారు. ఆ వేషంతో ఆయన సినీ ప్రస్థానం ఫిష్ వెంకట్ది ప్రారంభమైంది. ఆ సినిమాలో పెద్దగా పేరు రాకపోయినప్పటికీ ఆ సినిమాలో యాక్ట్ చేయడం ద్వారా కొన్ని పరిచయాలు ఏర్పడటం ద్వారా అలా అలా కొన్ని సినిమాల్లో నటించారు, నటిస్తూనే ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల రెండవ సంవత్సరంలో అప్పటి వరకు చిన్న చిన్న పాత్రలు వేసుకున్నటువంటి ఫిష్ వెంకట్ రెండు వేల రెండులో ఆది సినిమా, వివి వినాయక్ స్టార్ డైరెక్టర్ అప్పట్లో, ఆయన డైరెక్షన్ లో వచ్చినటువంటి ఆది సినిమాతో చాలా అద్భుతమైనటువంటి, అవును, అద్భుతమైన విజయం సాధించింది.
పెద్ద సినిమా, హిట్ సినిమా కదా.
ఈయన ఫిష్ వెంకట్ పాత్ర చాలా అద్భుతంగా పండిందని చెప్పాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ని తొడగొట్టు చిన్న అంటాడు. ఆ డైలాగు ఎంతో పాపులర్ అయింది. ఆ సినిమాకి హైలైట్ గా నిలిచింది.
అవును.
జూనియర్ ఎన్టీఆర్ ఒక దిగాలుగా కూర్చుని ఉంటాడు తన బాబాయ్ చనిపోయినటువంటి సందర్భంలో. అప్పుడు మనం ఇట్లా అయితే కాదు, మన శత్రువుల మీద యుద్ధానికే వెళ్ళాలి, శత్రువుల్ని ఊచకోత కొయ్యాలి, నువ్వు ఇంకా రంగంలోకి దిగాలి బాబు అన్నప్పుడు అది కోపంతో రగిలిపోతూ ఉంటాడు జూనియర్ ఎన్టీఆర్. ఆ సందర్భంలో చెప్తాడు డైలాగు, అన్నా నువ్వు తొడగొట్టాల్సిందే, తొడగొట్టు చిన్న అంటాడు. తొడగొట్టు చిన్న అనగానే ఒక్కసారిగా జూనియర్ ఎన్టీఆర్ పైకి లేచి భీకరంగా ఒక ఉగ్ర రూపం చూపిస్తూ తొడగొడతాడు. మొత్తం శత్రు స్థావరాలు గజగజ వణికిపోతాయి. ఆ షాట్ కూడా కనిపిస్తుంది ఆ సినిమాలో.
అవును.
ఆ సినిమా పెద్ద హైలైట్ గా నిలిచింది ఆయన సీను. ఆ తర్వాత ఆ సినిమా చేసేటప్పుడే వివి వినాయక్ అన్నాడంట, ఫిష్ వెంకట్ నువ్వు ఈ సినిమాతో వెనక్కి తిరిగి చూసుకోలేవు, ఈ సినిమా అద్భుత విజయం సాధించబోతుంది, నీకు చాలా మంచి పేరు వస్తుంది, నువ్వు ఇంకా ఎన్నో గొప్ప గొప్ప పాత్రలు వస్తాయి నీకు అని చెప్పి భుజం తట్టాడంట వివి వినాయక్. అనుకున్నట్టుగానే మొన్నటి వరకు కూడా కొన్ని వందల సినిమాలు చేశారు. కామెడీ విలన్ గా ఒక సీరియస్ విలన్ ఉంటాడు, సీరియస్ విలన్ పక్కన కామెడీ పాత్ర పోషిస్తా ఉంటాడు చాలా సినిమాల్లో కూడా.
అవును.
తెలంగాణ యాసతో తెలంగాణ భాషను వంట పట్టించుకుని ఎంతో అద్భుతంగా డైలాగులు చెప్పి ఎందరినో మనలాంటి వాళ్ళని కడుపుబ్బా నవ్వించినటువంటి ఫిష్ వెంకట్ ఈ రోజు మనల్ని వదిలి వెళ్ళిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆవేదనలో ఉన్నారు. ఆసుపత్రుల్లో సాయం కోసం ఎదురు చూసినప్పుడు కూడా ఇండస్ట్రీ నుంచి సరైన మద్దతు లభించలేదని చెప్పి వాళ్ళు బాహాటంగానే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఫిష్ వెంకట్ అభిమానులు అయితే సోషల్ మీడియాలో దీన్ని ఒక ట్రెండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు స్పందించలేదు, కనీసం ఒక్క హీరో అన్న దయతలిచి ఉండుంటే గనక మన ఫిష్ వెంకట్ అన్న.
అవును, కరెక్టే. ఇప్పుడు చనిపోయిన తర్వాత వాళ్ళ బాధను వ్యక్తం చేస్తారు, అతని నటన గురించి పొగుడుతారు, ఫిష్ వెంకట్ మంచి నటుడు అంటారు.
అవును అవును
కానీ బతికున్నప్పుడు సరైన సహాయం చేయలేదేమో అన్నటువంటిది అందరిలో ఉన్న మాట వాస్తవం.
ఉమ్ అవును అవును. ఇంకొకటి ఆయన సినిమా ఆయన చేసిన సినిమాలు మనం చాలా బాగా చెప్పుకోవచ్చు. గబ్బర్ సింగ్ కావచ్చు, అత్తారింటికి దారేది కావచ్చు, మిరపకాయ కావచ్చు, దరువు కావచ్చు, తర్వాత ఆ, ఇంకా కొత్త హీరోలతో అయితే ఇక చెప్పనాల్సిన పని లేదు.
అవును.
చాలా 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 మంచి పాత్రలు పోషించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రోజు ఫిష్ వెంకట్ దూరం అయ్యాడు అనే వార్త గత రాత్రి పది గంటలకు ఇది జరిగిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో చాలా మంది కమెడియన్స్ మాట్లాడుతున్నారు, స్పందిస్తూ ఉన్నారు. ఫిష్ వెంకట్ అన్న ఎంతో మంచి వ్యక్తి, ఫిష్ వెంకట్ అన్న ఇంత త్వరగా మనల్ని వదిలేసి వెళ్ళిపోతాడు అనుకోలేదు, అతని ఆరోగ్యం బాగాలేదని తెలుసు. మా దగ్గర కూడా గబ్బర్ సింగ్ టీం వచ్చారు, మేము చేయాల్సినంత సాయం మేము చేశాం. కానీ అతిపెద్ద
కానీ ఇక్కడ మనం ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. మనం తెర మీద కమెడియన్స్‌గా చూసేవాళ్ళు చూపించే మానవత్వం, తెర మీద హీరోలుగా చూపించే వా- హీరోలుగా చూసేవాళ్ళు చేయరే అంత ఉండదేమో.
ఉమ్. అవును అవును ఆయన ఫిష్ వెంకట్ ఆయన కొద్దిపాటి హెల్ప్ కోసం ఎవరైనా వచ్చినా సరే, ఎందుకంటే ఆయన హైదరాబాద్ రామ్నగర్ ఏరియాలో ఉంటారు కార్తీక్. ఆ రామ్నగర్ ఏరియాలో చాలా మందితో మంచి అనుబంధం ఉంది ఫిష్ వెంకట్కి.
హ్మ్.
ఆయన ఎవరైనా సాయం కోసం వచ్చినా, ఏదన్నా ఫంక్షన్కి పిలవటానికి కోసం వచ్చినా, ఎవరైనా ఏదన్నా చిన్న చిన్న పనుల కోసం వచ్చినా వెంటనే రియాక్ట్ అయ్యి, ఎందుకు నేనున్నా, రేపు నాకు ఎలాగో షూటింగ్ లేదు, రేపు మీ ఇంటికే వస్తాను, రేపు మీ ఫంక్షన్ లో నేను తప్పకుండా పార్టిసిపేట్ చేస్తానని చెప్పి ఎంతో అనుబంధాన్ని కనబరిచారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఫిష్ వెంకట్ దగ్గరికి వచ్చి ఆయన భౌతిక కాయాన్ని చూసి బోరున విలపిస్తున్న పరిస్థితి ఉంది. ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్నాడు తన కామెడీ నటనతో, అలాగే తన మంచి మనసుతో కూడా, పర్సనల్ గా కూడా తన వ్యక్తిత్వం పట్ల కూడా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తి ఫిష్ వెంకట్. సో డెఫినెట్ గా సినీ ఇండస్ట్రీకి ఒక మంచి కమెడియన్ కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మీకు ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి. శ్రీహరి గారితో చాలా మంచి అనుబంధం ఉంది. చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పారు, శ్రీహరి గారు నన్ను వెన్నంటి ఉండి ప్రోత్సహించినటువంటి చాలా వ్యక్తుల్లో ప్రప్రథమ స్థానం శ్రీహరి గారిదే.
అవును. శ్రీహరితో కలిసి చాలా సినిమాలు తీసినట్టున్నాడు.
ఎందుకంటే అవును చేశారు. శ్రీహరి గారు నువ్వు ఏదో ఏదైనా సమస్య ఉంటే నా దగ్గరికి రా, ఏ సమయ ఏ సమయమైనా సరే, నువ్వు అర్ధరాత్రైనా అపరాత్రైనా, ఏ ఏ ఏ కష్టం వచ్చినా సరే నువ్వు నా ఇంటికి రా, నా తలుపు కొట్టు, నీ వెంట నేనున్నా, ఒక అన్నలాగా నన్ను చూడు అని చెప్పి ఫిష్ వెంకట్కి చాలా ధైర్యం చెప్పారంట.
నిజానికి శ్రీహరి గారు ఈ మధ్య మన మధ్య లేరు కానీ, ఆహ్, శ్రీహరి గారు మన మధ్య లేరు కానీ, శ్రీహరి గారు ఉండి ఉంటే ఫిష్ వెంకట్ ఖచ్చితంగా వైద్యం అందించడానికి ఆర్థిక సాయం అండుండేదేమో.
ఎస్ ఎస్ డెఫినెట్ గా డెఫినెట్ గా ఎందుకంటే శ్రీహరి గారితో ఉన్నటువంటి అనుబంధం ప్రకారం చాలా మంది అభిమానులు ఇదే మాట్లాడుతూ ఉన్నారు. శ్రీహరి గారు ఉండి ఉంటే ఆయనకి యాభై లక్షలు చాలా చిన్న విషయం. నిజంగా ఆప్తులకి, ఎవరైనా ఫ్రెండ్స్ కావచ్చు, తమ్ముళ్లాగా భావించే వాళ్ళకి ఇట్లా చేతి సాయం అనేది చాలా సందర్భాల్లో చేస్తున్నారు శ్రీహరి గారు.
అవును.
సో ఫిష్ వెంకట్ బాగా అభిమానిస్తారు కాబట్టి అన్నా అన్నా అంటూ ఫిష్ వెంకట్ శ్రీహరి దగ్గరికి వెళ్ళేటువంటి చనువు కూడా ఉంది కాబట్టి డెఫినెట్ గా ఆయనకి సాయం అంది ఉండేది. ఇది కూడా చాలా మంది చర్చించుకుంటున్నటువంటి విషయం. నిజంగా ఎన్నో వందల సినిమాల్లో చేసినటువంటి ఫిష్ వెంకట్ తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో మంచి కమెడియన్ గా పేరు సంపాదించినటువంటి ఫిష్ వెంకట్ ఈ రోజు దూరం కావటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.
యాహ్!
అయితే ప్రస్తుతం ఆయన భౌతికాయం ఇంటికి వచ్చింది, అభిమానులు కూడా పెద్ద ఎత్తున వెళ్తా ఉన్నారు ఫిష్ వెంకట్ ని చివరిసారి చూడటం కోసం.
సినిమా ఇండస్ట్రీలో నుంచి ఎవరైనా పెద్ద నటులు స్పందించారా చనిపోయిన తర్వాత మరి?
లేదు, అదే అదే కార్తీక్, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక పెద్ద నటుడు గాని, ఒక పెద్ద కమెడియన్ గాని, ఆ పేరు మోసినటువంటి డైరెక్టర్లు కానీ ఎవరూ కూడా ఇంతవరకు రియాక్ట్ కాలేదు. చిన్న చిన్న ఆర్ట్ చిన్న చిన్న ఆర్టిస్టులు వాళ్ళు వస్తా ఉన్నారు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వస్తా ఉన్నారు.
Too sad.
ముఖ్యంగా మీడియానే ఎక్కువ మంది ఉన్నారు. ఆయన ఇండస్ట్రీ వాళ్ళకంటే కూడా మీడియా వాళ్ళు చుట్టుపక్కన ఇరుగు పొరుగు వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు.
నిజ నిజానికి అ- అతన్ని ఓన్ చేసుకుంది మీడియా అని చెప్పాలి. ఖచ్చితంగా ఆ, మనం టీవీ అతనికి వెన్నుదన్నుగా నిలబడింది. తర్వాత సుమన్ టీవీ వెన్నుదన్నుగా నిలబడింది. అతను అతనితో చాలా ఇంటర్వ్యూలు చేసింది, ఆర్థిక సాయాన్ని జనరేట్ చేసే ప్రయత్నం చేసింది, అతనికి ఉన్నటువంటి పరిస్థితిని సమాజానికి వెలుగులోకి తీసుకొచ్చి చూపించింది.
అవును అవును, నీకు మనం మనం ఇంటర్వ్యూలు చేశాము. దాంతోపాటు Suman T V entertainment C E O Roshan కూడా ఆయన బాగున్నప్పుడు ఇంటర్వ్యూలు చేశారు. తర్వాత ఆయన ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఇంటర్వ్యూలు చేశారు. సుమన్ టీవీ సాయం చేసింది.
ఎస్,
సుమన్ టీవీ ప్రత్యేకమైనటువంటి సాయం, ఆయన ఆరోగ్యం బాగాలేదని తెలుసుకుని ఆ విషయాన్ని ఇండస్ట్రీకి చూపించడంతో పాటు ఎవరైనా సాయం చేయండి అని చెప్పి ఆలోచన కలిగించింది సుమన్ టీవీ అని చెప్పాలి, మనం టీవీ అని చెప్పాలి.
మనం మనం టీవీ తరపున కూడా కరాటే కళ్యాణ్ గారు, అదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, ఆమెతో మనం ఇంటర్వ్యూ చేపించాం.
అవును అవును, నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, మనం టీవీ ప్రతినిధులు గతంలో కూడా చాలా సందర్భాల్లో వచ్చి పలకరించారు. కానీ ఇండస్ట్రీ నుంచి నిజంగా ఒక కదలిక వచ్చి ఉంటే బాగుండేది, మీడియా చూసిన తర్వాత అయినా రెస్పాండ్ అయితే బాగుండేది అని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరమైన విషయం ఏంటంటే చికిత్సకు సరైనటువంటి ఆర్థిక సాయం లేక ఆయన తన ఆరోగ్యాన్ని విషమ స్థితిలోకి నెట్టివేయబడి ఆ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధాకరం.
Thank you Ali.